హాయ్ ఫ్రెండ్స్, మటన్ కర్రీ ఎలాగ చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దాము. మటన్ కర్రీ కలర్ బాగా వచ్చింది ఫ్రెండ్స్, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒక మటన్ క్లీన్ చేసుకున్న తర్వాత ఒక కళాయి పెట్టుకొని నేను మటన్ కుక్కర్లో విజిల్ వేయించుకున్నాను. కళాయిలో ఆయిల్ వేసిన తర్వాత కరివేపాకు, జీలకర్ర వేయాలి. కుక్కర్లో మటన్ కడిగి నేను కరివేపాకు, జీలకర్ర వేసిన తర్వాత నేను కుక్కర్లో 2 విజిల్ వేయించినాను. మటన్ కడిగి ఆ మటను విజిల్ వేయించిన కళాయిలోకి వేయాలి. అలాగున అందులో కొద్దిగా వాటర్ ఉంది ఫ్రెండ్స్, అది కూడా అందులోకి వచ్చును, కళాయిలోకి వస్తున్నాను. నేను సాల్ట్ వచ్చేసి కుక్కర్లో వేసినప్పుడు వేసినాను, ఇప్పుడు అవసరం లేదు. తర్వాత కొద్దిగా పసుపు వేయాలి, ఒక స్పూన్ పసుపు. అలాగునని 2 స్పూన్ల కారం వేయాలి. కారం వేసి అలా గెంటెతో కలపాలి. మటన్ కుక్కర్లో వేసినందుకు మెత్తగా ఉడికింది. ఓ 3 విజిల్ వేయించినాను. గ్లాస్ పైన వాటర్ పోయాలి.
ఒక్క నిమిషం మూత పెడదాము. మూత తీద్దాము. ఇప్పుడు అలాగనంత దగ్గరకు అయింది. ఇందులోకి ఇప్పుడు మనం మసాలాలు వేసుకుందాము. నేను అల్లము, కొత్తిమీర, ఎల్లిపాయలు మిక్సీ ఆడిచి పెట్టుకున్నాను, అందులోకి వేయాలి. 2 స్పూన్లమైన అల్లం పేస్ట్ వేయాలి. అల్లము కొత్తిమీర మిక్సీ ఆడిచి పెట్టుకున్నాం కాబట్టి ఆ పేస్ట్ అందులో వేయాలి. అలాగే మటన్ మసాలా వేయాలి. మటన్ కర్రీ కాబట్టి మటన్ మసాలా వేయాలి. తర్వాత గరం మసాలా కూడా వేయాలి. అంత కలపాలి అలాగున. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఒక్క నిమిషం అలాగే ఉంచాలి. మనం వచ్చేసి ఇప్పుడు కొబ్బరి పొడి వేయాలి. కొద్దిగా కొబ్బరి పొడి. కొబ్బరి పొడి వేసిన తర్వాత అంత గంటతో కలిపినాక ఒక్క నిమిషం అలాగే ఉంచాలి. ఈ మటన్ కర్రీ చపాతీలోకి కానీ, రొట్టెలోకి కానీ, అన్నంలోకి కానీ బాగుంటుంది ఫ్రెండ్స్.
చిక్కి కోళ్ళకి ఏదో రోగాలు వచ్చినాయని చెప్పి మా భర్త మటన్ తెచ్చినాడు. ఇంకొద్ది కొబ్బరి పొడి వేయాలి. మటన్ కర్రీ, చపాతి ఈరోజు. అంతే ఫ్రెండ్స్, మటన్ కర్రీ రెడీ అయింది.